అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మిధున రాశి వారి ఫలితాలు ఎలా ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మిధున రాశి వారికి ఖర్చులు అధికంగా ఉండేటటువంటి సంవత్సరం అని చెప్పాలి. మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటటువంటి సంవత్సరం అని కూడా చెప్పాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో భాగ్యస్థానంలో శని ప్రభావం చేత కుటుంబంలో ఏదో ఒక సమస్య వేధిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో భయాందోళనలు కలుగుతాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మొదటి నాలుగు నెలలు గురుడు లాభస్థానంలో ఉండడం చేత అనుకూల మరియు శుభ ఫలితాలు కలుగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయార్థంలో ముఖ్యంగా మే నుండి డిసెంబర్ వరకు బృహస్పతి వ్యయస్థానంలో సంచరించడం చేత మిధున రాశి వారికి ఆర్థిక సబ్ సమస్యలు ఇబ్బంది పెడతాయి. మిధున రాశి వారికి అప్పుల బాధలు, ఖర్చులు ఇబ్బంది పెట్టే సూచనలు అధికంగా ఉన్నాయి. మిధున రాశి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, ఇబ్బందులు కలిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారం కోసం అప్పులు చేయడం, ఖర్చులు అధికమవడం గోచరిస్తుంది. రైతాంగం మరియు సినీ రంగాల వారికి ఈ సంవత్సరం మధ్యస్థంగా ఉంది. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు కలుగుతాయి. రాజకీయ నాయకులకు ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. ప్రేమ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ మిధున రాశి వారికి ప్రేమ జీవితం అనుకూలిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో కొన్ని భేదాభిప్రాయాలు కలిగినప్పటికీ కలిసికట్టుగా ముందుకు సాగుతారు. ప్రేమ వ్యవహారాల్లో రెండు వేల ఇరవై నాలుగు మిధున రాశి వారికి అనుకూల మరియు సత్ఫలితాలు కలుగుతాయి. సౌఖ్యము మరియు ఆనందం పొందెదరు. ఇక ఆర్థిక విషయాలకు వస్తే అంత అనుకూలంగా లేదు. జనవరి నుంచి ఏప్రిల్ వరకు ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మిధున రాశి వారికి కలిసి వచ్చినప్పటికీ మే నుండి మాత్రం వ్యయస్థానంలో గురుడి ప్రభావం వల్ల ఆర్థిక పరమైన సమస్యలు గోచరిస్తున్నాయి. మే నుంచి అనవసర ఖర్చులు నియంత్రించుకోవాలని సూచిస్తున్నాయి. ఆర్థిక సమస్యలు, బాధలు ఇబ్బంది పెడతాయి. వ్యాపారస్తులకు ఖర్చులు అధికమవుతాయి. అప్పుల బాధలు అధికమవుతాయి. ఆర్థిక పరంగా మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి.
ఇక కెరీర్ కెరీర్ పరంగా కొంత ఆటుపోట్లు అధికంగా ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో రాజకీయ ఒత్తిళ్లు, సమస్యలు ఏర్పడనున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం రావడంలో ఇబ్బందులు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు రాజకీయ ఒత్తిళ్లు, పని ఒత్తిళ్లు ఇబ్బంది కలిగిస్తున్నాయి. కెరీర్ విషయంలో లాభపడడం కోసం గురు దక్షిణామూర్తిని పూజించడం మంచిది. ఇక ఆరోగ్య విషయంలో మిధున రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి సంవత్సరం. గత కొంతకాలంగా ఎదురైన అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్యపరంగా మిధున రాశి వారికి ఈ సంవత్సరం కొంత అనుకూలత మరియు సత్ఫలితాలు కలిగిస్తున్నాయి. పరిహారాలు. మిధున రాశి వారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే దక్షిణామూర్తిని పూజించాలి. బుధవారం రోజు దక్షిణామూర్తి స్తోత్రం, విష్ణు సహస్రనామం వంటి పారాయణం చేయాలి. గురువారం రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించి పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతున్నారు. దయచేసి గమనించండి, ఈ అంచనాలన్నీ గ్రహ సంచారాలపై ఆధారపడి ఉంటాయి. ఇవి చంద్రుని రాశి ఆధారిత అంచనాలు మాత్రమే. ఇవి కేవలం సూచిక మాత్రమే, వ్యక్తిగతీకరించిన అంచనాలు కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.